ఏమే, నేను యోగాకి వెళ్తున్నా, వస్తావా?
అంటే నేను లావుగా ఉన్నాను, యోగా చేసి సన్నగా అవ్వమంటారా?
అలా కాదే, యోగా చేస్తే ఆరోగ్యానికి మంచిది, డిప్రెషన్ లాంటివి ఏం రావు.
అంటే నేను డిప్రెషన్ తో రోజు ఊగిపోతున్నానా?
అలా కాదే బంగారం. సరేలే, నేను వెళ్ళొస్తా.
అంటే నువ్వేమో యోగా చేసి ఆరోగ్యంగా ఉండాలా, నేనేమో ఇంట్లోనే ఉండి చావాలా? అంటే నేను చస్తే ఇంకో పెళ్లి చేసుకుందాం అనుకుంటారా మీరు?
చాచా, నేను అలా అనలేదే. ఎందుకు ప్రతిదీ తప్పుగా అర్థం చేసుకుంటా?
అంటే నేనేమో తప్పుగా అర్థం చేసుకుంటాను, నేనేమో తప్పుడు దాన్ని. అమ్మా,
మళ్ళీ మొదటికి వచ్చావా? నేను అలా అనలేదురా. అంటే
నేను అబద్ధాలు చెప్తున్నా, నేను అబద్ధాలు కోరుతున్నానే కదా.
సరే వదిలి, ఉదయాన్నే గొడవలు ఎందుకు?
అంటే నేను ఎప్పుడు గొడవలు అవుతుంటే నేను పెద్ద రాకాస్తున్నానే కదా మీ దృష్టిలో.
సరే, నువ్వు నేను ఇద్దరం పోనక్కర్లేదు, ఇంట్లోనే ఉంటా.
నేనేదో గొడవ వేసుకున్నట్లు అన్ని నా పైన వేసేయండి.
సరేలేవే, నేను ఒక్కడనైనా వెళ్ళొస్తాను, నువ్వు ఇంట్లోనే ఉండు.
నాకు తెలిసి నువ్వు ఒక్కడే వెళ్ళి ఎంజాయ్ చేయాలి, నన్ను మాత్రం ఎక్కడికి తీసుకెళ్ళరు.
వదిలేయ్యే, నాకు ఏడుపు వస్తుంది.
అంటే నేను రోజు ఏడిపిస్తున్నానా మిమ్మల్ని?
శివాలయంలో హరికథలు చెప్తున్నారంటే వెళ్ళి అదంత ఇంట్రెస్టింగ్ గా లేదని పక్క థియేటర్లో ప్రేమించుకున్నారు ఆ సినిమాకి వెళ్ళాను.
వాడు రా అని పిలిస్తే సిగ్గు లేకుండా వెళ్ళిపోవడమేనా? ఇంతకీ ఏమొచ్చు మనకి?
ఈతొచ్చు సార్. ఈతొచ్చు సార్. ఈత సార్, స్విమ్మింగ్.
అది కాక
మ్యూజిక్ అంటే ఇంట్రెస్ట్ సార్.
మ్యూజిక్?
హార్మోనియం, మృదంగం వాయిస్తానండి.
ఇక్కడికి కానీ తెచ్చావా?
లేదు సార్.
Thanks. ఇంకా?
బొమ్మలేస్తానండి.
ఎక్కడ? రోడ్ల మీద, బోర్డుల మీద?
పేపర్ మీదండి.
బ్రతకడానికి ఏం వచ్చు అని అడుగుతున్నాను.
బిఏ చేశానండి.
ఎన్నేళ్ళు? ఓ, త్వరగానే అయిపోయిందే.
లాస్ట్ ఇయర్ కష్టపడి చదివానండి.
పొద్దున బయటికి వెళ్ళి వచ్చిన దగ్గర నుండి తలనొప్పి అని చెప్పేసి అల్లాడుతున్నావు. పద, ఎంఆర్ఐ తీపిస్తా పద.
ఎంఆర్ఐ ఖర్చు ఎంత అవుతుందండి?
ఎంత అవుతుంది? 8,000 రూపాయలు అవుతుంది.
పొద్దున శారీ షాప్కి వెళ్ళినప్పుడు పట్టు చీర 8,000 రూపాయలు చెప్పాడు. ఎంఆర్ఐ ఖర్చు పెట్టి 8,000 ఏందో, నాకు పట్టు చీర కొనవచ్చు కదండి.
మరి నీ తలనొప్పి?
ఆ పట్టు చీర కొనలేకపోయాననే కదా ఈ తలనొప్పి వచ్చింది.
హలో, ఎవరు బాబు?
పెద్దానా, బాగున్నావా? నేను అశోక్ని.
హలో, ఎవరండి మీరు?
అశోక్ని. ఆరోగ్యం బాగుంటుందా?
చెవుడు పెరిగిపోయింది బాబు, వినపడతా లేదు. ఎవరు బాబు?
నువ్వు 1,00,000 రూపాయలు ఇవ్వాలి కదా, ఎప్పుడు ఇస్తావు?
ఉల్లిపాయలా?
ఉల్లిపాయలు కాదు, 1,00,000 రూపాయలు.
ఇంట్లో ఎండ పడతా లేదు.
పాపం కష్టపడుతున్నాడు, హెల్ప్ చేద్దాం. నేను మాట్లాడతాను ఆగండి. ఆయనకి నేను చెప్తాను ఆగండి.
Thanks అండి.
పర్లేదు. ఈయనకి మీరు 1,00,000 రూపాయలు ఇవ్వాలట కదా, ఎప్పుడు ఇస్తారని అడుగుతున్నాడు.
ఆయన మాట్లాడేది మీకు ఎండ పడుతున్నా బాబు?
వినపడింది.
అయితే ఇవ్వు 1,00,000 రూపాయలు.
నేను ఎందుకు ఇస్తాను డబ్బులు? మీకేదో చెవుడని నేను హెల్ప్ చేద్దామని.
ఎవరికి గాడి కొడక చెవుడు కట్ చేయిపోను.
ఏమో అనుకున్నా ముసలోడే గాని మహానుభావుడు.
సార్, నీ బర్త్డే వస్తుంది కదా, ఒక మంచి డైమండ్ నెక్లెస్ కొందాం అనుకుంటున్నానే.
అవునా? మరి డబ్బులు ఎలా?
అనుకోవడానికి డబ్బులు ఎందుకే?
పెళ్లికి ముందు నన్ను పిచ్చి పిచ్చిగా ప్రేమిస్తున్నావు అన్నారు, ఇప్పుడు ఏమైంది?
అదే ఇప్పుడు నయమైందిగా.
ఎక్కడికే?
అక్క వాళ్ళ ఇంటికి.
ఎందుకు? ఎక్కడికే?
అక్క వాళ్ళ ఇంటికి.
ఎందుకు?
పెరుకి తోడు కావాలి. పెరుకి తోడు కావాలి.
పెరుక్కి తోడు తెచ్చుకోవడం హైదరాబాద్ కా?
బస్ ఫ్రీయే కదా.
ఫ్లైటే గనక ఫ్రీ అన్నారంటే కొరియా నుండి కొత్తిమీర, బెల్జియం నుండి వెల్లుల్లి, ఇంగ్లాండ్ నుండి ఇంగు తేడానికి కూడా వెళ్ళిపోద్దేమో.